మెదక్ జిల్లా పెద్దశంకరంపేట పట్టణంలోని నార్సింగ్ రోడ్లో గల అష్టవినాయకులు గోకర్ణేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, పన్నెండు జ్యోతిర్లింగాలు, సూర్యదేవ భగవాన్, శ్రీ గురుమదన నంద అన్నపూర్ణ సమేత ద్వాదశి జ్యోతిర్లింగేశ్వర ఆలయం, అష్టవినాయకుల ఆలయం, మదనానంద స్వామి, దత్తాత్రేయ స్వామివార్ల ఆలయం కలదు. ఇక్కడ అష్ట గణపతులను దర్శించుకుంటే సకల దోషాలు పోతాయని భక్తుల నమ్మకం. అష్ట గణపతులను దర్శించుకోవాలనుకుంటే పూణేలో కలదు. కానీ ఇప్పుడు మెదక్ జిల్లాలోని ఈ ఆలయాలను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు.
విశ్వేశలింగ సంభూతం విశ్వవిద్యబోధకం విశ్వవంద్యం సదా వంద్యం విశ్వారాధ్యం జగద్గురుం అనురాగానందయుక్తాయ శశివాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. ఈశానం సర్వ విద్యానాం ఈశ్వరం సర్వభూతానాం బ్రహ్మ. ఓం శ్రీ గణేష్ శారద గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇక్కడ పెద్ద శంకరంపేట పట్టణానికి సమీపం లోపల అన్నపూర్ణ సమేత ద్వాదశ జ్యోతిర్లింగ గోకర్ణేశ్వర అష్టవినాయకుల దేవస్థానం మరియు దత్తాత్రేయ గురుమదానంద స్వామి దేవస్థానం. ఇక్కడ భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు, అన్నపూర్ణ సమేతుడై మరియు అష్టవినాయకులు మనకు దగ్గరలో ఎక్కడ కూడా లేవు. పూణే లోపల ఎనిమిది విలేజ్లో ఉన్నాయి. మరి మనకు సమీపంలో అష్టవినాయకులు, సుబ్రహ్మణ్య స్వామి, గోకర్ణేశ్వర స్వామి, జంట నాగులు కూడా విశేషంగా ఉన్నాయి. అయితే మనకు సంతాన యోగ్యత కానీ వివాహ యోగ్యత కాని వారు అటువంటి వారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కానీ సుబ్రహ్మణ్య స్వామికి అర్చన విశేష అభిషేకాలు కానీ చేసుకుంటే వాళ్ళ కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఇక్కడ ఈ దేవస్థానం లోపల సంకటహర చవితి నాడు మరియు మాస శివరాత్రి నాడు పర్వదినాల లోపల విశేషంగా అభిషేకాలు భక్తాదులతో నిర్వహించబడుతున్నాయి. మరియు నిత్యాభిషేకాలు కూడా జరుగుతుంటాయి. అట్లనే దత్త పౌర్ణమి కానీ మన గురు పౌర్ణమి నాడు కానీ దత్త జయంతి నాడు కూడా విశేషంగా అభిషేకాలు నడుస్తుంటాయి. అయితే ఇక్కడ దగ్గరలోని భక్తులు కూడా పుట్టినరోజు నాడు కానీ వివాహ వార్షికోత్సవ సందర్భాలు కానీ ఎటువంటి అయినా కానీ ఇక్కడ వచ్చి విశేష అభిషేకాలు చేసుకుంటారు. అలాగే సంతానం కొరకు కానీ వివాహం కాని వారు కానీ ఇక్కడ మనకు జంట నాగులు, సుబ్రహ్మణ్య స్వామి విశేషమైన విగ్రహాలు ఉన్నాయి కాబట్టి విశేషంగా అర్చన కానీ జపా హోమాదులు కానీ అభిషేకాలు జరిపించుకున్న పిమ్మట వాళ్ళ కోరికలు సంతాన యోగ్యత మరియు అట్లనే వివాహ యోగ్యత కూడా జరుగుతుంది. అట్లనే పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా మనకు ఒకే దగ్గర ఉండడం వల్ల అభిషేకాలు చేసుకుంటే ఎంతో మహాపుణ్యం అన్నమాట.
ను రిటైర్డ్ హై స్కూల్ హెడ్ మాస్టర్ను, మదనానంద సరస్వతి స్వామి వారి శిష్యుణ్ణి. వారి గురువు యొక్క కృపతోని మరి విశ్వేశ్వరుని కృపతోని మెదక్ జిల్లాలోని శంకరంపేట సమీపంలో మరి గుడి నిర్ణయ గుడి నిర్మించాలనేటటువంటి సంకల్పము భగవంతుడు ప్రేరణ చేసిండు. దానితోని శ్రీ గురు మదనానంద అన్నపూర్ణ సమేత ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర వెల్ఫేర్ అసోసియేషన్ అని కమిటీని చేసి ఆ కమిటీ ద్వారానే భూమిని ఖరీదు చేసి దీనిలో మూడు దేవాలయాలు, ఒకటి శ్రీ గురు మదనానంద అన్నపూర్ణ సమేత ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర ఆలయము, మరియు అష్టవినాయకులు గోకర్ణేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, ఈ దత్తాత్రేయులు మదనానంద సరస్వతి స్వామి ఆలయాలు, మూడు దేవాలయాలు రాయితోని నిర్మించడం జరిగినది. ఇది మహోన్నతమైనటువంటి దివ్య క్షేత్రంగా వెలిసింది. గురుకృప కలియుగం లోపల గురుకృప ఏంది, ఈశ్వరుని మహిమేందో చూయించిండు. దీనికి మరి అధ్యక్షుల్ని నేనే, వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. మరి నేను రెండు పదహారులో స్థలం తీసుకొని సంస్థ పేరు మీద భూమిని రిజిస్ట్రేషన్ చేసినాము. దీని లోపల దేవాలయాలు వెలిసినాయి. శంకుస్థాపన శంకర జయంతి రెండు వేల పదిహేడు వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి నాడు ప్రారంభోత్సవం చేసినాము. సంకల్పం దత్త జయంతి నాడు కలిగింది. మరియు ఈ దేవాలయము నిర్మించడానికి సుమారు మూడు సంవత్సరాల పైన పట్టింది. మరి మంచిగా రాయితోని పెద్ద పెద్ద రాళ్లతోని వాటిని ఫినిషింగ్ చేసి డిజైన్ చేసి మరి క్రేన్తోని పెట్టి నిర్మించినాము. మరి ఈ దేవాలయము పన్నెండు జ్యోతిర్లింగాల దేవాలయంలో పన్నెండు మంది దంపతులు ఒకేసారి అభిషేకం చేసుకోవచ్చు. మరి అట్లాగనే అష్టవినాయకుల గుడిలో కూడా ఎనిమిది మంది దంపతులు ఒకేసారి పూజ చేసుకోవచ్చు, అంత పెద్దగా ఉన్నాయి. మరి తర్వాత ఈ నిర్మాణము చాలా అద్భుతంగా జరిగింది. ఇది సాక్షాత్ గురుకృప, ఈశ్వరుని కృపతోని, మరి భక్తులందరి సహకారంతో, మా కమిటీ సహకారంతో, గ్రామస్తుల సహకారంతో చుట్టూ ఇంచుమించు వంద వంద ఇరవై గ్రామాల దాతలు తిరిగి ఆ దాతల యొక్క సహకారంతోనే ఈరోజు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల దేవాలయము మంటపము నిర్మింపడం జరిగింది. ఇంకను కూడా చాలా పనులున్నాయి. ఏడు వేల స్క్వేర్ ఫీట్ల స్లాబ్కు సన్న సిమెంట్ చేసేది ఉన్నది, కింద బండలు వేసేది ఉన్నది. మరి అంతే నిర్మాణం కాలేదు. ఇంకా ఇంచుమించు మరి చాలా ఖర్చు అయితే అప్పుడు పూర్తిగా పనులు కంప్లీట్ అవుతాయి. ఈ దేవాలయం లోపల మరి విశేష పూజలు కూడా జరుగుతుంటాయి. శివరాత్రికి మహాద్భుతంగా నిర్విరామంగా అభిషేకాలు జరుగుతున్నాయి. అట్లాగనే సుబ్రహ్మణ్య జయంతి నాడు సుబ్రహ్మణ్యం ప్రత్యేక పూజలు ఉంటాయి. అదే రకంగా అమ్మవారిది మరి ఇంకా గ- అష్టవినాయకులు అష్టవినాయకుల గురించి మరి సంకర చతుర్థి కూడా మ- చాలామంది భక్తులు ఉపవాసం ఉండి పూ పూజలు చేస్తుంటారు. మరి ఇది రోడ్డుకు దగ్గరనే ఉంది. మరి ఇంకా ఏంటంటే మరి దత్త జయంతి, గురు పూర్ణిమ, మా గురువుగారు మదనానంద సరస్వతి స్వామి విగ్రహము, దత్తాత్రేయ విగ్రహం ప్రతిష్ఠింపబడ్డది. మరి గురు పూర్ణిమ, ఏకాదశులకు మరి ప్రత్యేక దినసాల లోపల ఇప్పుడు సూ సంక్రమణ ఉన్నదనుకోండి, సూర్యుని విగ్రహంకు పూజ చేయడం జరుగుతుంది. మరి అంతే చాలా అవసరం ఉన్నది. ఆర్థికంగా ఆదుకొని ఈ మిగిలినటువంటి శేష పనులు పూర్తి చేయించాలని భక్తులతో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!